హాయ్, హలో, నమస్తే. నేను మన beautiful teenage college romantic love స్టోరీతో వచ్చేసాను. అదే వలపు వర్ణం టూ. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. అమ్మా! అర్జున్ పిలుపుతో కిచెన్లో నుండి బయటకు వచ్చింది హేమ. ఏమైంది నాని అని కంగారుగా ఆకృతిని ఎత్తుకుని ఉన్న అర్జున్ని చూసి అడుగుతూ దగ్గరికి వచ్చింది. దీన్నే అడుగు అని ఆకృతిని సోఫాలో కూర్చోబెట్టి చెప్పాడు అర్జున్. ఏమైంది, నడవలేకపోతున్నా అని అడిగింది హేమ ఆకృతి పక్కన కూర్చుంటూ. నడవలేకపోతున్నా అని నీకెలా తెలుసత్తా? నువ్వు నడవలేకపోతుంటేనే కదా మోసుకొచ్చేది అని అంది హేమ. మూత ముడుచుకుంది ఆకృతి. అరే ఈ పప్పి ఎక్కడిదే అని అడిగింది హేమ ఆకృతి చేతుల్లో ఉన్న కుక్క పిల్లని చూపిస్తూ. అర్జున్ జరిగిందంతా చెప్పాడు. శ్రీనివాస్ వచ్చాడు. హాయ్ మావయ్య అని చెయ్యూపింది ఆకృతి. హాయ్ చిట్టి తల్లి అని ఆకృతి పక్కన కూర్చున్నాడు శ్రీనివాస్. మీ కోడలు గారు ఏం చేశారో తెలుసుకోండి అని అంది హేమ. ఏంటిరా అని అడిగాడు ఆకృతి వైపు చూస్తూ. అది మామయ్య అని జరిగింది చెప్పింది నెమ్మదిగా తలదించుకొని. ఎందుకు తలదించుకున్నారా? నువ్వేం తప్పు చేశావని ఒక చిన్న ప్రాణం కాపాడావు అని ఆకృతి తల నిమిరాడు శ్రీనివాస్. Thanks మావయ్య అని నవ్వింది ఆకృతి సంతోషంగా. కానీ చూసుకోవాలి కదరా, నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా ఉంటాను మావయ్య అని అంది వెంటనే. అంతేకాని ఈ ఫీట్లు మాననంటావు సీరియస్గా అన్నాడు అర్జున్. చూడు మావయ్య, బావ ఎలా అంటున్నాడో, నేను కావాలని చేసినా ఏంటి అని ఏడు మొహం పెట్టింది ఆకృతి. చిట్టి తల్లి, తప్పేముందిరా, నువ్వెక్కడికి వెళ్ళావు బంగారంతో ఉండకుండా అని అడిగాడు శ్రీనివాస్ అర్జున్ని. మాకేం పనులుండవా ఏంటి, ఎప్పుడు దీన్నే అంటిపెట్టుకుని ఉండాలా ఏంటి అన్నాడు అర్జున్. నువ్వు కాక ఎవరు చూసుకుంటారా అంది హేమ. అమ్మా, నాకు బాడీగార్డ్ జాబ్లో వద్దు, త్వరగా పెళ్లి చేసేయండి దీనికి, బాడీగార్డ్ వస్తాడు దీనికోసం అన్నాడు ఫోన్ చూసుకుంటూ అర్జున్. హేమ శ్రీనివాస్ ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు కొడుకు మాటలకి. డాక్టర్తో మాట్లాడి పెట్టేశాడు ఫోన్ని. అర్జున్, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని అడిగాడు. ఏమైంది డాడీ, ఇప్పుడు తప్పుగా ఏమన్నాను, ఏం మాట్లాడాను అయోమయంగా అడిగాడు అర్జున్ కూడా. అర్జున్ నువ్వెళ్ళు అంది హేమ. డాక్టర్ని రానివ్వు అన్నాడు. డాక్టర్ గారు వస్తున్నారు, నువ్వే వండక్కర్లేదు, మేం చూసుకోగలం అని కోపంగా అన్నారు శ్రీనివాస్. ఏమైంది ఇప్పుడు, మీ ఇద్దరు ఎందుకలా మాట్లాడుతున్నారు అని ఆకృతి వైపు చూశాడు అర్జున్. మౌనంగా తలదించుకుని ఉంది. ఆమె ముఖంలో భావాలు అతనికి అర్థం కావట్లేదు.
అర్జున్ వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. హేమ బలవంతం మీద రూమ్ వైపు వెళ్ళాడు. అక్కడే అర్జున్ ఉంటే మాటకు మాట సాగుతాయని హేమకు అనిపించింది. ఏంటే తెగ తిక్కుతున్నావు? బాల్కనీలో కూర్చుని ఉన్న ఆలోచిస్తున్న ఆకృతిని అడిగాడు అర్జున్. ఏం లేదు బావా అని లేని నవ్వు తెచ్చుకుంది ఆకృతి. పెయిన్ తగ్గిందా అని అడిగాడు. పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాను. కాసేపు మౌనం. నీ కుక్కపిల్ల ఏది అని అడిగాడు చుట్టూ చూస్తూ. అమ్మ దగ్గర ఉంది, నైట్ దానికోసం నడవలేను అని చెప్పి అమ్మ తీసుకువెళ్ళింది అని అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తోంది ఆకృతి. నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు అర్జున్. నాకేమైంది అంది. నువ్వు సరిగ్గా లేవనిపిస్తోంది ఆమె వైపు చూస్తూ చెప్పాడు అర్జున్. నీకెందుకలా అనిపించింది బావా అని అడిగింది. నిన్ను రోజూ చూస్తూ ఉంటా కదా, ఆ మాత్రం తెలీదా నాకు అన్నాడు సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ. చెప్పాను కదా ఏమీ లేదని అంది. ఓకే రెస్ట్ తీసుకో, డాక్టర్ నిన్ను నాలుగు రోజులు ఎక్కువ నడవద్దు అని చెప్పారటగా, కాలేజ్కి రావు కదా అని అడిగాడు. అని డల్గా చెప్పింది. ఏమైందిరా అని ఆకృతి తల మీద చేయి వేసి నిమురుతూ అడిగాడు అర్జున్. కొంచెం నొప్పిగా ఉంది బావా అంతే అని బదులిచ్చింది ఆకృతి. సరే గుడ్ నైట్ అని బయలుదేరుతూ చెప్పాడు అర్జున్. గుడ్ నైట్ బావా అంది ఆకృతి. నాని ఏమైంది దిగులుగా ఉన్నావు? హేమ అడిగింది అర్జున్ పక్కనే కూర్చుని. ఏం లేదు, ఆకృతి డల్గా ఉంది. అవునా? ఎందుకంటే ఏం లేదంటుంది అని హేమ ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడతను. పెయిన్గా ఉందేమో అంది హేమ. లేదమ్మా ఇంకేదో ఉంది అన్నాడతను. ఏదేమైనా నువ్వు ఈవినింగ్ అంత గట్టిగా మాట్లాడి ఉండకూడదు అన్నది హేమ. నేనేం తప్పుగా మాట్లాడాను అని అడిగాడు హేమ వైపు చూస్తూ అర్జున్. అది కాదు నాన్న, నువ్వేం తప్పుగా మాట్లాడలేదు, కానీ సూటిగా అలా మాట్లాడొచ్చా? పాపం దాన్ని నువ్వు దూరం పెట్టినట్టు నాకే అనిపించింది అంది అర్జున్ తల నిమురుతూ హేమ. అమ్మా ఏమంటున్నావు? అయోమయంగా అడిగాడు అర్జున్. నిజంగానే అతనికి అర్థం కాలేదు. అదే నాని, అంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, నిన్న నువ్వు పెళ్ళి అనేసరికి భయపడి ఉంటుంది నిన్ను వదిలి వెళ్ళడానికి, అదే మనందరినీ వదిలి వెళ్ళడానికి అంది హేమ. ఓహో ఇంకెప్పుడు అలా అననులే, నిజమే అమ్మా, అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాకు కష్టమే ఆలోచిస్తూ చెప్పాడు అర్జున్. సరే నాన్న లేట్ అయింది పడుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది హేమ. ఆకృతి రేపు కాలేజీకి రాదు కదా, ఇది బాగా అలవాటైపోయింది నాకు, అరగంటకొకసారి విసిగించేది అనుకున్నాడు అర్జున్. అతని పెదాల మీద నవ్వొచ్చి చేరింది. అంతలోనే వివిధ గుర్తుకొచ్చింది అర్జున్కి. ఆమె ముఖం అమాయకమైన ఆమె చూపులు అతని మదిలో మెదిలే. మళ్ళీ వివిధ ఆలోచనలు పక్కకు నెట్టాడు ఆకృతి గుర్తుకు రాగానే. దెయ్యం, నాలుగు రోజుల దూరం నువ్వు సరిగ్గా కనిపించవు కదూ అనుకున్నాడు మనసులో.
అతనికేం తెలుసు ఈ కొద్ది దూరం వారిద్దరికి ఎంత దూరాన్ని తెస్తుందో. అక్కడ ఉన్న ఆమెకేం తెలుసు వారి జీవితంలో ఎడబాటికి గురవుతారని. అర్జున్ కాలేజీకి వెళ్తుంటే బాల్కనీలో నుంచి చెయ్యూపింది ఆకృతి. బాయ్ దెయ్యం అని నవ్వి ముందు కదిలాడు అతను. అర్జున్ పార్కింగ్ ప్లేస్ నుంచి వెళ్తుంటే వివిధ అతని వెనకే లోపలికి వెళ్ళింది. వెనక నుంచి అర్జున్ అని గుర్తుపట్టి ఏం మాట్లాడాలో అర్థం కాక తెలియని బిడియం ఆమెని ఆపేస్తోంది. ఆకృతి రాలేదా అనుకుంది. అర్జున్ సార్ ఆమె మెల్లిగా పిలిచింది. అర్జున్ అనగానే మళ్ళీ కొంచెం టెన్షన్ పడింది ఆమె. అతను ఆగాడు. వెనక్కి తిరిగి వివిధని చూశాడు. చిన్న నవ్వు నవ్వాడు. ఏంటి అన్నట్టు చూస్తున్నాడు అతను. వివిధ చేతులు నలుపుకుంటూ, అది సార్ ఆకృతికి ఎలా ఉంది, మీతో రాలేదు అని అడిగింది కళ్ళు మాత్రమే ఎత్తి అర్జున్ వైపు చూస్తూ. కాలు బెనికింది, ఫోర్ డేస్ బెడ్ రెస్ట్ చెప్పారు డాక్టర్ అని బదులిచ్చాడు అర్జున్. ఇంకేం అడగాలో మాట్లాడాలో అర్థం కాలేదు వివిధకి. ఓకే మరి వెళ్ళనా అని అడిగాడు అర్జున్. అలాగేనన్నట్టు గుండ్రంగా తల ఊపింది వివిధ. నవ్వి వెళ్ళిపోయాడు అర్జున్. ఆ చిరునవ్వుకే మురిసిపోయింది వివిధ. వెళ్తున్న అర్జున్ వైపు చూస్తూ. వీళ్ళిద్దరిని చూసి ప్రియ ఉఫ్ అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె మనసులో ఏముందో ఆమెకే తెలియదు. ఆకృతి, నళిని అక్క వచ్చింది అని విజయ గట్టిగా పిలిచింది. వస్తున్నానమ్మా అని మెల్లిగా రూమ్ నుంచి బయటకు వచ్చింది ఆకృతి. ఎలా ఉన్నావురా అని అడిగింది నళిని. ఆకృతి వాళ్ళ పక్కిల్లే. అక్క నేను బాగున్నాను, ఊరు నుంచి ఎప్పుడొచ్చావు అని నవ్వుతూ అడిగింది ఆకృతి. నిన్న సాయంత్రం అని చెప్పింది నళిని. రూమ్లోకి రా అక్క. ఇద్దరు ఆకృతి రూమ్లోకి వెళ్ళి సెటిల్ అయ్యారు. విజయ ఇద్దరికి జ్యూస్ ఇచ్చి వెళ్ళింది. ఏంటి ఆకృతి అలా ఉన్నావు అని అడిగింది. నేను మామూలుగా ఉన్నానక్క అని నవ్వింది. అలా జరిగింది, ఇలా జరిగింది, నేను బావ అక్కడికి వెళ్ళాం, అలా ఎంజాయ్ చేశాం, ఇలా చెప్పేది మా ఆకృతి. ఇప్పుడేమో మాటలు కరువయ్యాయే అని అంది నళిని. కాసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. హాయ్ వివిధ, ఐశ్వర్య పిలుపుతో వెనక్కి తిరిగి చూసింది వివిధ. హాయ్ ఐశ్వర్య, ఇప్పుడైనా రావడం, పదా క్లాస్కి అంది నవిక కూడా. అని నవ్వింది. ఆకృతి రాదట అని ఐశ్వర్య అంది. నీకెలా తెలుసు? అయ్యో వివిధ కాల్ చేసి చెప్పింది, మేము ఇంటర్ నుంచి ఫ్రెండ్స్, ఆ మాత్రం తెలీదా చెప్పు అని అంది ఐశ్వర్య. ఓహో అర్జున్ సార్ కూడా తెలుసా అని అడిగేసింది వివిధ. నేనేంటి ఇలా అడిగాను, వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటారో అనుకుని వారి వైపు కాస్త కంగారుగా చూసింది వివిధ. అర్జున్ అన్న నీకెలా తెలుసు అని అడిగింది నవిక. నిన్న ఆకృతి పరిచయం చేసింది అంది వివిధ.
ఓహో, అర్జున్ అన్న కూడా తెలుసు, మేమందరం సేమ్ కాలేజ్ అని ఐశ్వర్య చెప్పింది. అలాగా, ఇంకేమనలేదు వివిధ అంతకంటే. ఒకవైపు క్లాస్ జరుగుతోంది. వివిధ ఆలోచనలన్నీ అర్జున్ చుట్టూనే ఉన్నాయి. అర్జున్తో కలిసి లంచ్ చేయాలి, ఎలా? ఆకృతి ఉన్నా బాగుండు, ఎలాగో తనుంటే కనీసం మాట్లాడడానికైనా ఉండేది. ఇప్పుడు ఏం చెప్పాలి, ఏం చేయాలి మనసులో అనుకుంది వివిధ. అర్జున్, అశ్విన్, వినోద్ ముగ్గురు క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆకృతి ఎక్కడా అని అడిగాడు అశ్విన్. హెల్త్ డిస్టర్బ్ చెప్పా కదరా అన్నాడు అర్జున్. ఐశ్వర్య వస్తుంది అని వినోద్ అన్నాడు. బాబోయ్ నాతో మాట్లాడట్లేదురా అన్నాడు అశ్విన్. ఎనీ ప్రాబ్లం నవ్వుతూ అడిగాడు అర్జున్. అప్పటికే నవిక, ఐశ్వర్య, వివిధ ముగ్గురు మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నారు. ఏముంది, ప్రపోజ్ చేశాడు అబ్బాయి గారు అన్నాడు వినోద్. మరింకేం మాట్లాడకపోవడం ఏంటి, ఒకరంటే మరొకరికి ఇష్టమే కదా అని అడిగాడు అర్జున్. అబ్బాయి గారు లవ్ అన్నారు, అమ్మాయి గారు ఫ్రెండ్షిప్ అన్నారు నవ్వాపుకుంటూ చెప్పాడు వినోద్. కోపంగా చూశాడు వినోద్ వైపు అశ్విన్. ఏం చేయాలి అర్జున్, ఇదే నా పరిస్థితి దీనంగా అర్జున్ వైపు చూశాడు అశ్విన్. ప్రేమ చూపించు, అర్జున్ సమాధానం అదే. వాట్ అని ఇద్దరూ అయోమయంగా చూశారు అతని వంక. ఇప్పటి వరకు నీలో ఫ్రెండ్ని చూసింది ఐశ్వర్య, ఇప్పుడు నీలో ఉన్న ప్రేమికుని చూపించు. తన మీద అంత ప్రేముందని తెలిస్తే, తనని ఇంత ప్రేమించేవాడు అనిపిస్తే ఏ అమ్మాయి వదులుకుంటుంది చెప్పు అర్జున్ అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. హాయ్, తార కూడా వచ్చింది. ముగ్గురు హాయ్ చెప్పారు. ఆకృతి ఏది అని అడిగింది వాళ్ళని చూస్తూ. వాళ్ళంతా ఎప్పటి నుంచో ఫ్రెండ్స్. అంతలో ఐశ్వర్య, నవిక, వివిధ ముగ్గురు అర్జున్ వాళ్ళ పక్క టేబుల్ ముందు కూర్చున్నారు. ఐశ్వర్య అశ్విన్ వైపు కోపంగా చూసి ముఖం తిప్పుకుంది. అశ్విన్ చూడరా అని వినోద్కి చూపించాడు. నవ్వుకున్నాడు వినోద్. జరిగింది చెప్పాడు అర్జున్. కాసేపు వాళ్ళు మాట్లాడుకున్నారు. వారి మాటల మధ్యలో అర్జున్కి కాఫీ మాత్రమే తాగుతాడని తెలిసింది వివిధకి. కాఫీనా నాకు అస్సలు నచ్చదు అని మనసులోనే అనుకుంది వివిధ. సరే వెళ్తాను అన్నాడు అర్జున్. వీళ్ళ మాటలు వింటూ నేను కూడా ఎలాగైనా అర్జున్ సార్తో పాటు వెళ్ళాలి, మాట్లాడాలి అని మనసులో అనుకుంది వివిధ. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా అని అడిగింది తార అర్జున్తో. ఉండాలి అని లేదు అని బదులిచ్చాడు అర్జున్. మేం కూడా వెళ్తున్నాం అని వినోద్ చెప్పాడు. రేయ్ క్లాస్ ఉంది అంది తార. ఇంటికి వెళ్తున్నా, ఉండాలి అని లేదు అని అర్జున్ అన్నాడు. అదేంట్రా బయటికి వెళ్దాం అనుకున్నాం కదా అని అశ్విన్ అడిగాడు.
చెప్పాను కదరా ఇంట్రెస్ట్ లేదు అని అర్జున్ అన్నాడు. సర్లే మేము అలా తిరిగేసుకొస్తాం, ఈవినింగ్ కాల్ చేయి నీకు వెళ్ళాలి అనిపిస్తే చెప్పరా అన్నాడు అశ్విన్. అర్జున్ లేచి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. నవిక, ఐశ్వర్య నేను ఇంటికి వెళ్తున్నా అంది వివిధ. ఏమైంది అని అడిగారు ఇద్దరు. నా ఫ్రెండ్స్ వస్తున్నారు, మళ్ళీ త్వరగా వెళ్ళాలట, టెక్స్ట్ చేశారు. అప్పటికే కథ అల్లేసింది వివిధ. ఓకే టేక్ కేర్ అన్నారు. ఓకే బాయ్ బాయ్ పరుగున గేట్ బయటికి వెళ్ళింది వివిధ. అర్జున్ బైక్ అప్పుడే వివిధ వెనుక నుంచి వస్తోంది. అర్జున్ బైక్ వివిధ పక్క నుంచి ముందుకు కదిలింది. ముఖం వేలాడదీసుకుంది. అర్జున్ ఆమెను గమనించలేదు అని. అర్జున్ బైక్ ఆగింది. వివిధ ముఖం వెలిగింది. వివిధ పట్టించుకున్నట్లు అర్జున్ బైక్కి దగ్గరగా వెళ్ళింది. మామూలుగా నడుస్తున్నట్టు చిన్న నవ్వు నవ్వింది అర్జున్ని చూసి. అతను చిరునవ్వు నవ్వి are you okay అని అడిగాడు. ఎస్ సార్ అంది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నావు అని అడిగాడు. ఫ్రెండ్స్ వస్తాను అన్నారు అని చెప్పింది వివిధ. ఇల్లు దగ్గరేనా? లేదు సార్, ఆటోలో వెళ్ళాలి. ఓహ్ ఓకే టేక్ కేర్ అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. సార్ అని పిలిచింది. ఏంటి అన్నట్టు చూశాడు అర్జున్. ఆ ఆకృతి నెంబర్ ఇవ్వండి అని అడిగింది వివిధ. ష్యూర్ అని చెప్పాడు. నోట్ చేసుకుంది ఆమె. సార్ అని మళ్ళీ పిలిచింది. ఏంటన్నట్టు మళ్ళీ చూశాడతను. మీ నెంబర్ అని అడిగింది కంగారుగా. అర్జున్ ఏమనుకుంటాడో అనే భయంతో ఏం మాట్లాడలేదు అర్జున్. ఆమెకు నెంబర్ చెప్పాడు. సార్ మీ నెంబర్ ఎందుకంటే ఆమె చెప్పబోయింది. ఏయ్ నాకు తెలుసు, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదా అనేగా, టెన్షన్ అవ్వకు అని నవ్వాడు అర్జున్. ఎంతలా అర్థం చేసుకుంటావనే కదా నువ్వు నాకు చచ్చేంత ఇష్టం అని మనసులోనే అనుకుంటూ అర్జున్ వైపు చూసింది వివిధ. హలో అని ఆమెని పిలిచినా పలకపోవడంతో ఆమె ముందు చిటిక వేశాడు అర్జున్. హా సార్ అంది తేరుకొని కంగారుగా. ఓకే బాయ్ అని ముందుకు కదిలాడు అర్జున్. మాట్లాడదామంటే వెంటనే వెళ్ళిపోయాడు. సర్లే నెంబర్ దొరికింది అని ఫోన్లో అర్జున్ నెంబర్ చూసి ఆనందపడిపోయింది వివిధ. అర్జున్ ఇంటికి వెళ్ళేసరికి ఆకృతి తింటూ ఉంది. హేమ వడ్డిస్తోంది. ఏంటే అత్త బయటికి గెంటిందా అడిగాడు సోఫాలో వాలుతూ. ఏం కాదు, మా అత్త నా కోసం చికెన్ వండితే తింటున్నా అంటూ చెప్పింది. వండితే కాదే వండితే, తింటున్నా కాదే తింటున్నా అని మెల్లగా తిను, గొంతులో అడ్డుపడుతుంది అని వెక్కిరించాడు అర్జున్. చూడత్తా అని తింటూనే ఏడు మొహం పెట్టుకుంది ఆకృతి. అర్జున్ హేమ పిలిచింది. మా అమ్మ చూస్తూనే ఉందిలేవే, నువ్వు మెయ్, నాకు కాస్త ఉంచవే, ఫ్రెష్ అయ్యి వస్తా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్.
హలో ఆకృతి, అవతల నుంచి పిలుపు. ఎవరు అని అడిగింది ఆకృతి. వివిధ అంది ఆమె. హే వివిధ, నువ్వా? తెలియలేదు సారీ సంతోషంగా చెప్పింది ఆకృతి. పర్లేదు, నీకేమైనా తెలుసా ఏంటి నేనని? వదిలే, ఏం చేస్తున్నావు అని అడిగింది వివిధ. నథింగ్ డియర్, బెడ్ మీద వాలి ఒక నాప్ వేద్దామని చూస్తున్నా అని చెప్పింది. ఏంటే ఎవరితోనే మాట్లాడుతున్నావు అని అర్జున్ వాయిస్ వినిపించింది. ఇంకా మా ఏం మాట్లాడతాడా విందామని ఉంది వివిధ. తన నెంబర్ ఎలా తెలుసో అడుగుదామనుకుని మర్చిపోయింది ఆకృతి. నా డార్లింగ్తో అంది. పాపం ఎవడేవాడు అన్నాడు అర్జున్. బావా అని అరిచింది ఆకృతి. ఆ నిన్ను చేసుకునేవాడు పాపం కాదే, ఇప్పుడు నేను తప్పుగా ఏమనలేదు కదా అని అడిగాడు అర్జున్ నవ్వుతూ. అర్జున్ నవ్వు వింటూ అటువైపు మైమర్చిపోతోంది వివిధ. బావా నా కోపం తెప్పించుకో, ముఖం ఎర్రగా మారింది ఆకృతికైతే. అబ్బో ఏం చేస్తావేంటి అని కళ్ళు ఎగరేశాడు అర్జున్. టైం వస్తుంది నాకు అంది. అవునవును, ప్రతి డాక్కి టైం వస్తుంది అన్నాడు అర్జున్. బావా అని అరుస్తూ అర్జున్ మీదకి పిల్లో విసిరింది ఆకృతి. అర్జున్ క్యాచ్ పట్టుకుని, నాతో ఏం గొడవ పడతావు కానీ ఎవరో లైన్లో ఉన్నారు ముందు చూడు, మామయ్య ఎక్కడా అని వెళ్తూ అడిగాడు. ఇంకా రాలేదు విసురుగా చెప్పింది. నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్. సారీ వివిధ, బావ వస్తే అంది. ఆహా, మీ బావ అర్జున్ సార్ కదా, చాలా బాగా ఏడిపిస్తున్నారు నిన్ను అని నవ్వుతూ చెప్పింది వివిధ. అంతేలే మేం, ఇంకేంటి అంది ఆకృతి. అవునిప్పుడు మీ ఇంటికి వచ్చారు అని అడిగింది చిన్నగా. పక్కిల్లే కదా అంది ఆకృతి. ఓహో అని కాలేజ్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. కథ కొనసాగుతుంది. ఇంతకీ స్టోరీ ఎలా ఉంది? మీ అభిప్రాయం తెలపండి. వివిధ ఆకృతి వీరిద్దరిలో అర్జున్ పేరు ఎవరు అని అడుగుతున్నారు. అదే కదండి స్టోరీ. మీరు ఒకరు అని ఫిక్స్ అవ్వకండి. అలాగే వాళ్ళు బాధపడితే మీరు బాధపడకండి. అన్నీ మన మంచికే. ప్రతి క్యారెక్టర్ని నేను ముందుగానే అనుకున్నవే. క్యారెక్టర్ ఎంట్రీ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. మీ సహకారం కోరుతూ మీ సిరి. లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్లో రన్ అవే కాదు, ఎండ్ అయిపోయిన సిరీస్లు ప్రియ సఖి, ధరణి కళ్యాణం ఉన్నాయి. ఒకసారి లుక్ వేయండి. Thank you for watching this video. మళ్ళీ కలుద్దాం.